Hello, welcome back to my channel navanithaAnil. Thumbnail చూసే ఉంటారు నేను ఎందుకు emotional ayyaanu అని అంటే అని. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ట్విస్ట్ ఏంటో మధ్యలో చెప్తాను, ఎండింగ్ వరకు ఏముంచను. అంత లాగ్ చేస్తే కూడా అబ్బా ఏం లేదు కదా ఇందులో అని అనుకుంటారు. ఏం లేదు అని అనుకోకండి, ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ ఉంటుంది. అది చిన్నది కావచ్చు, పెద్దది అవ్వచ్చు. దాంట్లో మనం చూసే వే ఆఫ్ దాంట్లో ఉంటుంది. ఎందుకంటే ఎమోషన్ లేనిది ఎవ్వరు ఊరికే ఎమోషనల్ అవ్వరు కదా, రీజన్ లేనిది ఎవ్వరు ఊరికే ఎమోషన్ అవ్వరు కదా. సో నేను ఎమోషన్ అయిన దానికి కూడా రీజన్ ఉంది, లేదు అని అనట్లేను. కాకపోతే వీడియో మిడిల్లో చెప్తాను, ఎండింగ్ వరకు వద్దు, మరీ లాగ్ అయిపోతుంది. అందుకనే నేను మరీ అంతగా ట్విస్ట్ ఏమి ఇవ్వను. అలా చెప్తే కూడా అబ్బా సాగదీస్తుంది అనుకుంటారు కదా, అందుకనే మిడిల్లో చెప్తాను. నేనైతే చాలా ఎమోషనల్ అవ్వను, అప్పటి వరకు చాలా హ్యాపీగా ఉన్నాను. అంతా వర్క్ చేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయ్యాను, కుకింగ్ చేశాను, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి చేసుకున్నాను. కానీ తెలీదు లాస్ట్ ఫ్యూ మినిట్స్లో నేను అలా ఎమోషనల్ అయ్యాను. ఇంకా ఫస్ట్ నేనైతే పూజ చేసేసుకున్నాను. అంటే ఫస్ట్ టైం పూజ చేయను, ఫస్ట్ కుకింగ్ చేసేసుకొని మా వాడికి కొంచెం వీడు కొంచెం స్పైసీగా తినలేదు, తింటాడు తినడు, కొంచెం నార్మల్ స్పైసీగా తింటాడు. వాడికి నాకు మాకు కుక్ చేసుకోవడం, ఫ్రెష్ అప్ అవ్వడం ఇంకంతా ఉంటుంది. అందుకే నేను కొంచెం ఎర్లీగా లేస్తాను. టైం లేట్ అయిపోయింది అనుకో ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగా. ఆ తర్వాత ముందు కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అది కూడా టెన్షన్ ఉండదు, అయిపోయింది. హస్బెండ్కి లంచ్ బాక్స్ మెయిన్గా కట్టాలి కదా, సో అందుకని ఒక మైండ్ రిలాక్సేషన్లా ఉంటుంది. ఆ తర్వాత మనం ఏమైనా చేసుకోవచ్చు పీస్ఫుల్గా. పూజ అయితే నాకు ఫటాఫట్ ఫాస్ట్గా చేయడానికి రాదు, స్లోగా చేసుకుంటాను. ఎందుకంటే చేసే టూ మినిట్సే కదా, మనం ఒక డే మొత్తంలో దేవుడి దగ్గర ఉండము, జస్ట్ ఎంతసేపు ఉంటాము. క్లీనింగ్ అట్లా ఉంటే దేవుడి ఫొటోస్ అంటే హాఫ్ అన్ అవర్, లేదంటే ఫొటోస్ ఏం క్లీన్ చేయకపోతే జస్ట్ ఫైవ్ మినిట్స్లో కూడా పూజ చేసేసుకోవచ్చు. సో అందుకనే నేను అంతగా ఆగమాగం హరీబరీ చేయలేను, ఏదైనా సరే కుకింగ్ అయినా ఏదైనా. అందుకనే నేను కొంచెం స్లోగా చేసుకోవాలంటే కొంచెం ఎర్లీగా లేవాలని ఎర్లీగా లేసేసి మంచిగా పీస్ఫుల్గా చేసుకున్నాను అనమాట పూజ. కుకింగ్ అయిపోయాక పూజ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. మా వాడిని కూడా కొంచెం ఫ్రెష్ అప్ చేసేస్తే అయిపోతుంది. కానీ నాకు కొంచెం వర్క్ చాలా ఎక్కువైపోయింది. ఎందుకో చెప్పేస్తాను, ఇంకా రివీల్ చేయకుండా ఉండడం ఎందుకో. మా వాడు స్కూల్కి వెళ్తున్నాడు, స్కూల్ ఫస్ట్ డే అనమాట. యాక్చువల్గా తమ్నైల్లో పెడదాం అనుకున్నాను ఫస్ట్ డే స్కూల్ అని, కానీ కొంచెం అందరూ అలాగే పెడతారు కదా, రొటీన్ ఏముంటుంది, అందుకనే నేను ఎందుకు ఎమోషనల్ అయ్యానంటే అని పెట్టాను.
డిఫరెంట్గా ఉండాలి కదా, అందరిలాగా ఉంటే ఏం బాగుంటుంది. అందరు పెట్టుకుంటారు school first day school first day అని. అందుకనే నాకు ఎందుకో అనిపించింది ఏదన్నా డిఫరెంట్గా పెడదాం అన్నట్టుగా, అందుకనే అలా పెట్టాను. మీరు చూస్తారని కాదు, అలా అనుకోకండి వీడియో చూడాలని ఇలా పెట్టాను, నాకు అలా ఏం ఉండదు. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అంతే. మన కంటెంట్ ఉండాలి మన దగ్గర, మనం కష్టపడాలి, అంతేగాని నాకు ఏదో లాగ్ ఇచ్చేసి సాగదీసేసి దాంట్లో పెద్ద అది కాదు. నేను ట్విస్ట్ అట్లా పెట్టాలని పెట్టాను. అందుకనే మా వాడిది బ్యాగ్ది కూడా, మా వాడి ఫొటోస్ కూడా ఏం తమ్మునైలో పెట్టలేదు, నాదే పెట్టేసుకొని అలా పెట్టాను అనమాట. అలా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా. ఇంకా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఎప్పటికీ గుర్తుండిపోద్ది వాడి స్కూల్ ఫస్ట్ డే. ఏదైనా సరే మన కిడ్స్ ఫస్ట్ పుట్టిన ఫస్ట్ డే కానీ, ఆ ఫస్ట్ హార్ట్ బీట్, ఫస్ట్ అన్నప్రాసన, ఫస్ట్ పుట్టు వెంట్రుకలు అంటారు ఫస్ట్ అది, ఇంకా స్కూల్కి వెళ్ళడము, ప్రతి ఒక్కటి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఒక్క మెమొరీ కూడా నేనైతే వాడిని మిస్ చేయలేదు, ప్రతి ఒక్క మెమొరీ వాడిని దాపెట్టుకున్నాను. ఇంకా ఇదేంటంటే నేను ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి యూట్యూబ్ ఛానల్, సో మెమొరీగా ఉంటుంది. ఒకవేళ నన్ను నా ఫోన్ పోయినా, ఫోన్లో డిలీట్ అయిపోయినా, యూట్యూబ్లో అయితే డిలీట్ అవ్వదు కదా, ఉంటుంది. ఇక్కడ నేను మా వాడిని ఫ్రెష్ చేస్తూ అదంతా చేస్తూ చూస్తూ మాట్లాడుతున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. అందుకనే ఎప్పటికలా గుర్తుండిపోవాలనేసే నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజను. ఫస్ట్ స్కూల్ అంటే, ఫస్ట్ డే స్కూల్ అంటే చాలా మెమొరీ అది. ఎందుకంటే వాడి లైఫ్ జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు ఈ రోజు నుంచి వాడి జర్నీ ఎక్కడికి వెళ్ళిపోతుందో, వాడి జర్నీ ఎలా స్టార్ట్ అవుతుందో, వాడు ఎలా మంచి చదువుతాడా చదవడా, ఎవ్రీథింగ్ కదా. ఇదే ఫస్ట్ డే వాడి లైఫ్కి. అందుకనే నాకు అన్ అనిపించింది ఎలాగైనా సరే షూట్ చేయాలి దీన్ని, ఎంత కష్టమైనా పర్లేదు నేను ఎర్లీగా లేచి అయినా సరే షూట్ చేసేసే పెట్టేస్తాను. వాడికి స్కూల్కి వెళ్తున్నా అని తెలియదు, కానీ వాడు ఏడుస్తున్నాడు. వాడికి జీన్స్ పాయింట్ కావాలంట, ఆ డ్రెస్ నచ్చలేదంట, జీన్స్ కావాలని ఏడుస్తున్నాడు. కానీ కొంచెం సంతాయించేసి వానికి ఇంకా నేను వాడిని అయితే రెడీ చేసి తినిపించేసి, వా వాళ్ళ డాడీ కొంచెం ఫ్రెష్ అప్ చేశాడు. నేను నాకు వర్క్ చాలా హెవీ బర్డెన్ అయిపోయింది. కొంచెం మార్నింగ్ లేచి అంటే అంతా ఒకటే రోజు పెట్టేసుకున్నాను. దేవుడి పూజ, క్లీనింగ్ చేయలే అనమాట, ఫొటోస్ అవంతా చేసుకునేసరికి వాడికి ఇంకా స్నాక్స్ పెట్టాలి నేను. ఏమైనా లెవెన్ థర్టీ టెన్ థర్టీ నుంచి లెవెన్ వరకు స్నాక్స్ అనమాట. యాక్చువల్గా వీళ్ళకి సెటిలింగ్ పీరియడ్ ఉంటే ఫిఫ్టీన్ డేస్ పిల్లలు ఏడవకుండా ఉండొద్దని ఫిఫ్టీన్ డేస్ వాళ్ళు బిఫోర్ ముందు స్టార్ట్ చేశారనమాట. One hour daily one hour త్వరగా అయిపోతుంది కదా, వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. నేనేం చేశాను, ఆ సెటిలింగ్ పీరియడ్లో హైదరాబాద్ వెళ్ళిపోయాను. సో వచ్చాక అందరు పిల్లలు సెటిలింగ్ పీరియడ్లో అయ్యారు, కొందరు వెళ్ళలేదు, మ్యాథ్స్ చాలామంది ఏం వెళ్ళలేదు, మా వాడే అని కాదు. సో ఇంకా ఇప్పుడు ఎలా ఉంటాడో వీడు స్కూల్లో ఎలా వెళ్తాడో నాకు మాత్రం తెలీదు.
ఇప్పటి వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను చూడండి. ఇంకా నాకు స్టార్ట్ అయిపోయింది, మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయామన్నమాట. వెళ్ళిపోదాం అనే టైంకి నాకు ఇంకా కొంచెం బాధ అనిపిస్తుంది, వీడు ఉండగలుగుతాడా. ఇంతవరకు అయితే నేను ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటికి వెళ్ళి వెళ్ళింది మ్యాక్స్ లేదు. అది వన్ ఆర్ టూ టైమ్స్ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక్కసారి ఇంటర్వ్యూస్ అటెండ్ చేయడానికి మా హస్బెండ్ దగ్గర వదిలేసి వెళ్ళాను అనమాట. జాబ్ చేద్దాం పాసిబుల్ అవుతుందేమో, మా వాడిని డే కేర్లో సంథింగ్ ఎక్కడన్నా పెట్టి పాసిబుల్ అవుతుందేమో అని వెళ్ళాను. కానీ నేను వెళ్ళిన టైంకి అక్కడ ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. నేను వెళ్ళేసరికి అప్పుడు ఒక one or two times attend చేశాను. ఆ టైంలోనే మా హస్బెండ్ దగ్గర పెట్టేసి వెళ్ళాను, మా హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే. అంతేగాని ఇంకా నేను వాడిని వదిలేసి ఉన్నది ఇంతవరకు లేదు. ఎక్కడికి వెళ్ళినా మా హస్బెండ్ అయినా నేనైనా ఎవరో ఒకరం ఉంటాము. ఫస్ట్ టైం వాడు ఒక త్రీ అవర్స్ అలా వెళ్తున్నాడు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన మూమెంట్ ఇది మాత్రము. ఏ మదర్స్ అయినా బాధపడుతూ పంపించొద్దు అసలు, ఎందుకంటే వాడి లైఫ్కే ఒక ఫస్ట్ స్టెప్. ఎవరైనా పిల్లలకి కిడ్స్కి స్కూల్కి వెళ్తున్నారంటే వాళ్ళ లైఫ్కే ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అవుతుందని అర్థము. ఎడ్యుకేషన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను మాత్రం అస్సలు ఎవ్వరు నెగ్లెక్ట్ చేయకండి. ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో అది మీకు ఒక టైం వచ్చినప్పుడు అర్థమవుతుంది. అరే నేను చదువుకొని ఉంటే ఈ టైంలో ఇట్లా ఉండేవాడిని కదా, ఉండేదాన్ని కదా అని. అందుకనే చాలా హ్యాపీగా పంపించండి. నేను మాత్రం కొంచెం, నేనని కాదు, ఒక మదర్గా నేను emotional ayyaanu. ఒక మదర్గా పక్కన పెడితే హ్యాపీగా పంపిస్తాను. నేను మదర్ కాబట్టి అంత emotional అవ్వాల్సి వచ్చింది. నాకు అసలు వాటర్ ఒకటే రాలేదేమో, కానీ నా లోపల పెయిన్ నా ఫేస్లో వాడికి అన్నీ చెప్తున్నాను అనమాట. ఎవరైనా తిడితే, ఎవరైనా కొడితే, ఏమన్నా అంటే, పిల్లలు ఏమన్నా అంటే నువ్వు బాధపడకు నాన్న, అలా ఉండకు అని చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలు పిల్లలు కొట్టుకుంటారు కదా, పడేస్తారు. మనం ఇంట్లో అంత కేర్గా చూసుకుంటాము, అక్కడ ఏమవుతుందో మనకు తెలీదు. సో ఎవరు ఏమన్నా కూడా నువ్వు టీచర్కి చెప్పు, లేదంటే నేను వచ్చాక నాకు చెప్పు అని వాడికి అన్నీ చెప్తున్నాను అనమాట. వాడికి ఏం అర్థం అవ్వట్లేదు. మా హస్బెండ్ ఏమో నవ్వుతున్నారు. ఈ వీడియో ఇంకా ఇంతే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడిని అయితే నేను హ్యాపీగా స్కూల్లో వదిలేసి వస్తాను ఏడవకుండా. బాయ్.